Welcome to TPN Telugu 24 news channel. ఆదివారం నిజామాబాద్ జిల్లా నందిపేట మండలానికి సంబంధించిన గ్రామ ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని నందిపేట టౌన్ ఎస్ఐ హరిబాబు తెలిపారు. వారు మాట్లాడుతూ బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం శనివారం ఉదయం వాయుగుండంగా మారింది.
దీని ప్రభావంతో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ మేరకు రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేశారని తెలిపారు. నిజామాబాద్ జిల్లాలోని దాదాపుగా అన్ని మండలాలకు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, శిథిలావస్థకు చేరిన ఇండ్లలో ఎవరూ ఉండరాదని సూచించారు. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు నది వద్దకు ఎవరూ కూడా వెళ్లొద్దని పేర్కొన్నారు. బర్రెలు, గొర్రెలు, కాపర్లు లోతట్టు ప్రాంతాలకు వెళ్లరాదని నందిపేట్ టౌన్ ఎస్ఐ ఏ హరిబాబు కోరారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది జరగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటాం. ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా నందిపేట్ టౌన్ ఎస్ఐకి ఫోన్ చేయాలని కోరారు. ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే వెంటనే ఎస్ఐ హరిబాబుకు ఫోన్ చేయాలని తెలిపారు. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మెట్టు పోషెట్టి.